తెలుగు భాష దక్షిణ భారతదేశంలో విస్తారంగా మాట్లాడే భాషల్లో ఒకటి. ఈ భాషను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మాట్లాడుతారు. తెలుగు భాష సంస్కృతం, ప్రాకృతం, ద్రావిడ భాషల మిశ్రమంగా వికసించింది. తెలుగు భాషకు ఒక ప్రాచీన చరిత్ర ఉంది. ఒక వెయ్యి ఐదు వందలు సంవత్సరాల క్రితం నుండే ఈ భాషకు సంబంధించిన అద్భుతమైన సాహిత్య సంపద ఉంది. నన్నయ్య, తిక్కన్న, ఎర్రప్రగడ వంటి మహాకవులు రామాయణం, మహాభారతం వంటి మహాకావ్యాలను తెలుగులో రచించారు. వీరి రచనలు సాహిత్యపు అస్తిత్వం, నైతిక విలువలను ప్రతిబింబిస్తాయి. తెలుగు భాషకు ఒక ప్రాచీన చరిత్ర ఉంది. ఒక వెయ్యి ఐదు వందలు సంవత్సరాల క్రితం నుండే ఈ భాషకు సంబంధించిన అద్భుతమైన సాహిత్య సంపద ఉంది. నన్నయ్య, తిక్కన్న, ఎర్రప్రగడ వంటి మహాకవులు రామాయణం, మహాభారతం వంటి మహాకావ్యాలను తెలుగులో రచించారు. వీరి రచనలు సాహిత్యపు అస్తిత్వం, నైతిక విలువలను ప్రతిబింబిస్తాయి. తెలుగు భాష వినూత్న ప్రయోగాలకు, సృజనాత్మకతకు, ప్రకృతికి దగ్గరగా ఉంటుంది. ఈ భాషలో ప్రాచుర్యం పొందిన పదాలు, సామెతలు మరియు సజీవ వాక్యాలు నిత్య జీవితానికి అద్భుతంగా అన్వయించబడతాయి. ఈ భాషలోని సౌందర్యం, తీయదనం, పలుకుబడి తెలుగు ప్రజల ఆత్మను ప్రతిబింబిస్తుంది. తెలుగు భాష ప్రపంచంలోనూ బహుళ ప్రాచుర్యం పొందింది. దేశ విదేశాల్లో తెలుగువారు ఉన్నారు. అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్ వంటి ప్రాంతాల్లో తెలుగు మాట్లాడే సమాజాలు ఉన్నారు. వారు తెలుగును నిలబెట్టడం, పరిరక్షించడం కోసం విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా తెలుగు సినిమాలు, సీరియల్స్, పాటలు గుండా తెలుగు భాష మరింత ప్రాచుర్యం పొందింది. తెలుగు సాంస్కృతిక కార్యక్రమాలు, ఉత్సవాలు, పండుగలు తెలుగు భాష వైభవాన్ని కాపాడుతూ కొనసాగుతున్నాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే తెలుగు భాష ఒక జీవన విధానం, ఒక సంస్కృతి, ఒక గర్వకారణం. ఈ భాషను ప్రేమించటం, పరిరక్షించటం ప్రతి తెలుగువారి బాధ్యత. తెలుగులో మాట్లాడటం ఒక గౌరవం, ఒక గొప్పతనం.